ఇక్కడికి వచ్చిన దాసే గౌనూర్ పంచాయతీ ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఎస్పెషల్లీ ఇక్కడికి వచ్చిన మహిళా శక్తికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన చంద్రన్న ఎలక్షన్ అప్పుడు ఆయన ఏమి ప్రజలకి ఇస్తానన్నారో అవన్నీ పూర్తి చేసుకున్నారు. పెన్షన్స్ కానీ ఇప్పుడు వరకు ఈ పంచాయతీలో నాలుగు వందల ఇరవై ఏడు మందికి లబ్ధి పొందారు. పదిహేను లక్షల అరవై ఒక వేల రూపాయలు విడుదల చేయటం అయ్యింది. అదే కాకుండా ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ ద్వారా తొంభై ఐదు గృహాలు ఒక కోటి డెబ్బై ఒక్క లక్షల రూపాయలు ఖర్చు చేయడం పడింది. అట్లానే గ్రామ అభివృద్ధి కోసం నాలుగు వేల ఐదు వందల మీటర్ల రహదారులు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయబడింది. తల్లికి వందనం పథకం కింద ఐదు వందల పదకొండు మంది తల్లులకు అరవై ఆరు పాయింట్ యాభై ఆరు లక్షల ఇవ్వబడింది. పథకం ద్వారా నాలుగు వందల తొంభై ఎనిమిది మన రైతన్నలకి ఇరవై నాలుగు పాయింట్ తొంభై లక్షల రూపాయలు మంజూరు చేశారు. రైతన్న ఆర్థిక సాయం అందించటం జరిగినది. అట్లానే గోకుల్ షెడ్డు నిర్మాణం కింద ఇరవై ఐదు పాయింట్ ఇరవై లక్షలు కేటాయించబడింది. ఇదే కాదు, చంద్రన్న తల్లికి వందనం కానీ, స్త్రీలకి ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, అట్లా ఆయన ఎట్లా సూపర్ సిక్స్ అనౌన్స్ చేశారో ఇప్పుడు వరకు ఆయన చెప్పింది ఆయన ముందుకు తీసుకెళ్లారు. అక్కడతో ఆగలేదు. ఆయన ఏదో పథకాలు నేను అనుకుంది ప్రజలకి ఇచ్చేశాను, ఇక్కడతో నా పని అయిపోయింది, వాళ్ళు అక్కడితో సంతోషంగా ఉంటారు చాలు అని ఆగకుండా ఆయన యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం రాత్రింబగళ్ళు కష్టపడి ఆయన చాలా ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు. వేలాది కోట్ల రూపాయలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయటానికి పెద్ద పెద్ద ఇండస్ట్రీలు ముందుకొచ్చినాయి. దాంతో పదహారు లక్షల ఉద్యోగాలు కలగజేస్తాయి. దాంట్లో తప్పకుండా ప్రతి ఇంటికి ఒక బిడ్డకి ఉద్యోగం ఉంటుందని ఆ ఆశతోనే చంద్రన్న ఈ ఇండస్ట్రీస్ అని మన కోసం ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. మీరందరూ ఆయన మనసులో ఉంటారు కనుక మీకోసం, ఆయన బిడ్డల కోసం నేనేం చెయ్యాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకురావాలి, సంతోషంగా ఉండాలని ఇట్లాంటి ఇండస్ట్రీస్ అన్ని ఆయన తీసుకొచ్చేది. మనం సంతోషంగా ఉండగలితేనే మన కుటుంబం కూడా సంతోషంగా ఇంకొక పని కూడా చేయటానికి కష్టం అనేది అనిపించదు. అట్లా చంద్రన్న మీ అందరూ ముఖాల్లో ఆ సంతోషం చూడాలని ఆయన మీకోసం కష్టపడేది. విజన్ ట్వంటీ ట్వంటీ అన్నప్పుడు అందరూ నవ్వారు ఆయన చూసి. అప్పుడు అప్పుడే తీసుకొచ్చారు IT రంగం. దాంతో మొదలైంది IT రంగం. అప్పుడు ఆలోచన వచ్చింది మిగతా వాళ్ళకి కానీ IT అంటే ఏంటో అని. ఎందుకంటే ఆయన చూసి నవ్విన వాళ్ళు చాలా మంది ఉన్నారు. IT అంటే అక్కడ ఏంటో ఆ రాళ్ళు రప్పల్లో పెద్ద పెద్ద బిల్డింగ్ కడుతున్నాడు, ఆయనకి ఏమైనా పిచ్చి పట్టిందా, అక్కడ ఎవరు వస్తారు అంత దూరాన్న అని. ఇప్పుడు అదే హైదరాబాద్ సైబరాబాద్గా మార్చింది మన చంద్రన్న.